ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ, ఈ నాలుగు కూడా మహావాక్యాలు అని మన ఋషీశ్వరులంతా కూడా వాటిని నిగ్గు తేల్చారు. అయితే ఈ నాలుగు మహావాక్యాలు కూడా ఏం చెబుతున్నాయి అంటే పరబ్రహ్మ స్వరూపాన్ని గురించి చెబుతూ ఉన్నాయి. ఈ నాలుగు మహావాక్యాలకి అర్థం ఒకటే, ఏమిటి? నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని. అద్వైత సిద్ధాంతమే ఇక్కడ చెప్పబడుతూ ఉన్నది. అహం బ్రహ్మాస్మి, నేనే పరబ్రహ్మనై ఉన్నాను. అయమాత్మ బ్రహ్మ, నా ఆత్మే పరమాత్మ అయి ఉన్నది. తత్వమసి, జీవాత్మ పరమాత్మ రెండు ఒకటే. ప్రజ్ఞానం బ్రహ్మ, ప్రజ్ఞానమే పరబ్రహ్మ స్వరూపము. ఇలా నాలుగు మహావాక్యాలు కూడా చెప్పే అర్థం ఏమిటి అంటే ఒక్కటే, అదే నేనే పరమాత్మ స్వరూపాన్ని, అంటే జీవాత్మ పరమాత్మ రెండు ఒక్కటేను అని. ఈ నాలుగు మహావాక్యాలను కూడా తత్వమసి అనే మహావాక్యాన్ని కనుక మనం అర్థం తెలుసుకున్నట్లయితే మిగిలిన మూడు మహావాక్యాలకి మనకు అర్థం తెలిసిపోతుంది అన్నారు. అంటే ఈ నాలుగు మహావాక్యాల్లోనూ కూడా చాలా ముఖ్యమైనటువంటిది తత్వమసి అనే మహావాక్యం. ఇది చాందోగ్యోపనిషత్తుకు సంబంధించింది. చాందోగ్యోపనిషత్తులో ఉద్దాలక మహర్షి ఆయన తన యొక్క కుమారుడైనటువంటి శ్వేతకేతుకి తత్వజ్ఞానాన్ని, ఆత్మతత్వాన్ని బోధిస్తూ, ఓ శ్వేతకేతు, తత్వం అసి, అదే నువ్వయ్యున్నావు అంటాడు. ఏది నువ్వయ్యున్నావు? ఆకాశంలో సూర్యుడు ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆ సూర్యుడిలో ప్రకాశించే గుణం ఏదైతే ఉన్నదో అదే నీలోనూ ఉన్నది. తత్వం అసి, అదే నువ్వై ఉన్నావు. ఇలా సూర్యుడిలో, చంద్రుడిలో, ఆకాశంలో, పంచభూతాలు ఒకటేమిటి, చరాచర జగత్తులోనూ ఉన్నటువంటి ప్రతి వస్తువు ఎందు, ప్రతి ప్రాణి ఎందు కూడా ఉన్నటువంటిదంతా కూడా నువ్వేనయ్యా, అదే నువ్వై ఉన్నావు. ఇక్కడ అది నువ్వు అయి ఉన్నావు అంటే తత్తు త్వము అసి, మూడు వాక్యాలు, మూడు పదాలు ఉన్నాయి ఇక్కడ ఈ మహావాక్యంలో. తత్తు త్వము అసి. తత్ అంటేనేమో పరమాత్మ, త్వం అంటే నువ్వు జీవాత్మ, అసి అయి ఉన్నావు, తత్వమసి అదే నువ్వై ఉన్నావు అని మనకి చెప్పడం జరుగుతూ ఉన్నది.